Hello viewers, welcome to my channel. South Indian సినిమాలు ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిని దాటి హిందీ బాక్స్ ఆఫీసును కూడా రికార్డులతో ఆక్రమిస్తున్నాయి. హిందీ ప్రేక్షకులకు తెలుగు, తమిళ, కన్నడ చిత్రాలు ఓ సరికొత్త అనుభూతిని అందిస్తున్నాయని చెప్పొచ్చు. తాజాగా Allu Arjun ప్రధాన పాత్రలో నటించిన Pushpa 2 the rule ఈ జాబితాలో దూసుకెళ్తుంది. విడుదలైన 4 రోజుల్లోనే Pushpa 2 హిందీ వెర్షన్ 291 కోట్ల నెట్ కలెక్షన్ను సాధించడం విశేషం. ఇక ఈ సినిమా ఇప్పటి వరకు ఉన్న పలు రికార్డులను తిరగరాసింది. హిందీలో అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న సౌత్ సినిమాల్లో తెలుగు హీరోల హవా గట్టిగానే నడుస్తోంది. ఇక Pushpa 2 కూడా ఈ లిస్టులో చేరడం విశేషం. Allu Arjun నటన, Sukumar దర్శకత్వ ప్రతిభ ఈ సినిమాకు ప్రధాన బలం. హిందీ బాక్సాఫీస్లో ఈ రేంజ్ వసూళ్లు సాధించడం Pushpa బ్రాండ్ను Allu Arjun పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన స్థాయిని హైలైట్ చేస్తుంది. ఇక Pushpa 2 విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. వాటిని నిజం చేస్తూ ఈ సినిమా దేశవ్యాప్తంగా అన్ని భాషల్లోనూ రికార్డులు సృష్టిస్తోంది. ఇక సౌత్ ఇండియన్ టాప్ 10 హిందీ పరంగా డబ్బుడు డైరెక్ట్ కలెక్షన్స్ జాబితాలో ప్రస్తుతం Bahubali 2 సినిమా అగ్రస్థానంలో కొనసాగుతుండగా KGF 2 రెండవ స్థానాన్ని ఆక్రమించింది. Pushpa 2 మాత్రం మొదటి 4 రోజుల్లోనే టాప్ 5లోకి ఎంట్రీ ఇచ్చి RRRను అధిగమించి 4వ స్థానంలో నిలిచింది. ఇది Allu Arjun కృషి, సినిమా ప్రాముఖ్యతను మరోసారి చాటి చెబుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే Bahubali 2 సినిమా 511 కోట్లు, KGF 2 cinema 435 కోట్లు, కల్కి సినిమా 294 కోట్ల 50 లక్షలు వంటి భారీ చిత్రాలు టాప్ 3 స్థానాల్లో ఉండగా 4 రోజుల్లోనే 291 కోట్లతో Pushpa 4వ స్థానాన్ని ఆక్రమించింది. Pushpa 2 ముందు రోజుల్లో మరిన్ని రికార్డులను బద్దలు కొట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అర్థమవుతుంది. ఈ జాబితాలోని Pushpa సిరీస్ 2 సినిమాలు కూడా ప్రాముఖ్యత సాధించడం గమనార్హం. ఇక Pushpa 1 హిందీ వెర్షన్ 108 కోట్ల 61 లక్షలు వసూలు చేసి టాప్ 11లో ఉండగా Pushpa 2 4 రోజుల్లోనే దీనికి మించి సత్తా చాటింది. ఇక హిందీలో హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న సౌత్ సినిమాల లిస్టు ఒకసారి చూసుకుంటే Bahubali 2 511 కోట్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత KGF 2 435 కోట్ల 25 లక్షలతో తర్వాతి స్థానంలో నిలిచింది. ఇక ప్రభాస్ నటించిన Kalki 2898 AD 294 కోట్ల 50 లక్షలు వసూలు చేసింది. ఆ తర్వాత Pushpa 2 the rule 291 కోట్లు కేవలం 4 రోజుల్లోనే సంపాదించింది. ఇక RRR 276 కోట్ల 80 లక్షలతో ఆ తర్వాతి స్థానంలో ఉంది. ఇక RRR తర్వాత 2.0 189 కోట్లతో ఆ తర్వాతి స్థానంలో ఉంది. ఇక సలార్ 1 153 కోట్లు, సాహో 150 కోట్లు, ఆదిపురుష్ 143 కోట్లు, Bahubali ఫస్ట్ పార్ట్ 115 కోట్లు, Pushpa ఫస్ట్ పార్ట్ 108 కోట్ల 61 లక్షలతో ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఈ గణాంకాలు హిందీ మార్కెట్లో సౌత్ సినిమాల దూకుడు ఏమాత్రం తగ్గలేదని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కేవలం హిందీ మార్కెట్ నుంచే కాకుండా దేశవ్యాప్తంగా Pushpa 2 అన్ని భాషల్లో కలిపి కలెక్షన్ల పరంగా భారీ రికార్డులు సృష్టిస్తుంది. ఇప్పటికే లెక్క 800 కోట్లు దాటింది. ఇక 1000 కోట్లకు ఎంతో సమయం పట్టదని చెప్పొచ్చు. హిందీ ప్రేక్షకులకు Allu Arjun నటన, Sukumar కథ, స్క్రీన్ ప్లే నచ్చడంతో ఈ స్థాయిలో భారీ కలెక్షన్స్ నమోదవుతున్నాయి.